Praise Lord. ప్రియమైన విశ్వాసులారా, దేవుడి యొక్క మహాకృప చేత మరొకసారి మాధ్యమం ద్వారా మిమ్మల్ని కలుసుకుంటాకి, క్రీస్తు లేఖన భాగాన్ని ధ్యానం చేయటానికి దేవుడు నాకు ఇచ్చిన సమయం ఆయుష్ కొరకై మొదట ప్రభువుకు వందనాలు చెల్లిస్తూ ప్రారంభ ప్రార్థనతో పరిచర్య ప్రారంభించుకుందాం. కృప కలిగిన యేసయ్యా, దయగలిగిన తండ్రి, నీకు వందనాలయ్యా. మా బ్రతుకు దినములో మరొక నూతన దినాన్ని చూపించారు, ఆశకున్న ప్రాణాన్ని తృప్తిపరిచినందుకు వందనాలు. ఈ దినము ప్రభువా మీ లేఖన భాగాన్ని మాధ్యమం ద్వారా ధ్యానిస్తుండగా మా ఆరాధనకు యోగ్యుడా, మా స్తుతులకు అర్హుడా, నీవే సహాయం చేసి నీ దాసుడిని అభిషేకించండి, వాక్శుద్ధినివ్వండి, ఆటంకాల అభ్యంతరాలు ఎక్కడ బంధించండి. ఎంతమంది వీక్షకులు వీక్షిస్తున్నారో వారందరి హృదయాల్లో ఈ వాక్యము ఫలించలాగా నీవే మహిమ పొంది నడిపించమని మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియమైన సంఘమా, మరి మా తండ్రి గారు జేడి సిక్కామన్నయ్య గారు రాసిన పాటల పుస్తకం నుంచి 40వ పాట పాడుకొని ప్రభువుని మహింపరచుదాం. యేసునందు ఎవరు నిలచి ఉంటారో వారి యందు యేసు నిలచి ఉంటాడు. వారే కదా వరాలు పొందుచు, వారే కదా వరాలు పొందుచు, చల్లగా హాయిగా ఫలించుచుంటారు, చల్లగా హాయిగా ఫలించుచుంటారు. యేసునందు ఎవరు నిలచి ఉంటారో వ్యవసాయకుడు యెహోవా తండ్రి, యేసయ్య ఒక ద్రాక్షవల్లి. వ్యవసాయకుడు యెహోవా తండ్రి, యేసయ్య ఒక ద్రాక్షవల్లి. ఆ వల్లిలో ఫలింపగరారండి, ఆ వల్లిలో ఫలింపగరారండి. చల్లగా హాయిగా సుఖాలు పొందజాల మేల వేగరారండి. చల్లగా హాయిగా సుఖాలు పొందజాల మేల వేగరారండి. యేసునందు ఎవరు నిలచి ఉంటారో ధరలోన తిని త్రాగి ఒకడు నరకాగ్ని పడి మూల్గినాడు. ధరలోన తిని త్రాగి ఒకడు నరకాగ్ని బడి మూల్గినాడు. ఆ లాజరు ఆనందము చెందేను, ఆ లాజరు ఆనందము చెందేను. యేసుకు వేరుగా ఉండి లోకమందు ఏమి చేయలేమండి. యేసుకు వేరుగా ఉండి లోకమందు ఏమి చేయలేమండి. యేసునందు ఎవరు నిలచి ఉంటారో, యేసునందు బహుగా ఫలించినచో యెహోవా మహిమ పరచబడును. యేసునందు బహుగా ఫలించినచో యెహోవా మహిమ పరచబడును. యేసయ్యలో ఫలింపని తీగలను, యేసయ్యలో ఫలింపని తీగలను దేవుడు వేరుగా తీసివేసి యేసులోని తీగలను పెంచున్. దేవుడు వేరుగా తీసివేసి యేసులోని తీగలను పెంచున్. యేసునందు ఎవరు నిలచి ఉంటారో. హల్లెలూయా. మంచిది ప్రియమైన సంఘమా, లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందాం. దయచేసి బైబిల్ వారు లేఖన భాగాన్ని ధ్యానం చేసుకుందామండి. మార్కు సువార్త 14వ అధ్యాయము 68వ వచనము చదివి సహాయం చేయండి.
అందుకతడు, ఆయన ఎవడో నేనెరుగను, నీవు చెప్పినది నాకు బోధపడలేదని చెప్పి.
అందుకతడు, ఆయన ఎవరో నేను ఎరుగను, నీవు చెప్పినది నాకు బోధపడలేదని చెప్పి. చాలండి. మార్కు సువార్త 14:68 ధ్యానం చేస్తున్నాం. మరి ఈరోజు వాక్యాంశం ఏంటంటే, ఆయన ఎవరో నేను ఎరుగాను. ఇది మనందరికీ తెలుసు. ఈ సన్నివేశం ఏంటి, ఈ సందర్భం ఏంటి, ఈ మాట్లాడింది ఎవరనేది మనకు తెలుసు. పేతురు గారు దేవుణ్ణి సిలువకు అప్పగించినప్పుడు అప్పుడు దేవుడే అంటాడు, పేతురు నువ్వు కొడుకు యొక్క ముందు 3 సార్లు బొంకుతావయ్యా, నేనెవరో కాదు, నేనెవరో తెలియదు అని అనగానే, అయ్యో ఇంకెక్కడలేని అన్నీ చెప్పేసుకొని శాపనార్థాలు పెట్టుకుంటాడు, అయ్యా అట్ట కాదని అట్ట కాదని, నువ్వేం మాట్లాడు మాకు తప్పగా జరుగుద్ది అన్నాడు. జరిగింది. అందుకే ఈరోజు ఈ మాట నేను తీసుకుంటా కారణం ఏంటంటే, మనం కూడా చాలామంది ఆయన నిజంగా ఎరగల.
పైపైనే ఎరిగాం పేతురులాగా. మరి ఆయన అన్ని సంవత్సరాలు ఆయనతో తిరిగి ప్రయాణం చేసి శిష్యరికం చేసి ఆయన అనుభవాలను అనుభూతిని చూసి పొంది చివరికి ఏమైపోయాడండి? ఏమైపోయాడు? ఎవరో ఎరుగును అన్నాడు. అంటే కారణం ఏంటంటే తెలుసా? నిజంగా ఎరగల. ఈరోజు మనం కూడా క్రైస్తవ సమాజం కూడా చాలామంది నిజంగా ఆయన ఎరగట్లా. అసలు ఎవరైనా ఆయన ఏమై ఉన్నాడు, ఆయన మనకి ఏమై ఉన్నాడు, ఆయనకి మనం ఏమవుతాను అంటున్నాడు ఆయన, ఆయనకి మనం ఏమవ్వాలి అనేది ఈరోజు ఈ క్రైస్తవ సమాజానికి ఇంకా బోధపడలా. పేతురులాగానే మిగిలిపోయారు ఈరోజు చాలామంది. నిజమే, ఆయన అసలు ఎన్నిసార్లు అసలు మనం ఎన్ని రకాలుగా ఆయన మనల్ని ప్రేమించాడో తెలుసా? ఎన్ని రకాలుగా మనల్ని సంబోధించుకొని, ఎన్ని రకాలుగా మనల్ని ఆయన ఎంత రకంగా మనల్ని మరి ఆయన కౌగిట్లో మనం చేర్చుకున్నాడో తెలుసా? ఒక సందర్భంలో నా స్నేహితులు అంటాడు, ఒక సందర్భంలో నా స్నేహితులు అంటాడు, నా బిడ్డలు అంటారు, నా మంద, నా గొర్రెలు అంటాడు, లేకపోతే నా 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 పనివారు అంటాడు, నా స్నేహితులు అంటాడు, నా ప్రియ శిష్యులు, నా ప్రాణప్రియులు అంటాడు, ప్రియురాలు అంటాడు. ఎన్ని రకాలుగా మనం అక్కడ బైబిల్లో మనం చూసుకున్నట్లయితే ఎన్ని రకాలుగా అండి మనల్ని ప్రేమించి తన కౌగిట్లో చేర్చుకోవాలని ఆయన ప్రయత్నిస్తుంటే మనం ఏం చేస్తున్నాం? ఆయన ఉపయోగించిన పైపైన ఎతికి పైపైన ఎరిగి చివరి కష్టాలు రాగానే, వేదనలు రాగానే, ఇరుకులు రాగానే ఆయన ఎవడో అన్నట్టు మనం మిగిలిపోతున్నాం. పేతురులాగా మిగిలిపోతున్నామండి. దానివల్ల ఎవరికి నష్టం? పేతుర్ని దేవుడు, ఇంకో విషయం ఏంటంటే తెలుసా, పేతుర్ని దేవుడు కోడితో సిగ్గు తీశాడు. ఈరోజు జాగ్రత్త ఆయన. ఎందుకంటే ఈరోజు చాలామంది ఆయన సంపూర్ణంగా గుర్తెరగట్లా, పైపైన ఎరిగి ఏదో దేవుళ్ళే, అందరిలాంటి దేవుడే, అందరిలాంటి దేవుడు, మనకొక దేవుడు ఉండాలి, మనకొక గుడి ఉండాలి, మనకు ఒక అయ్యగారు ఉండాలి, లేదా మనకు ఒక పూజారిలాగా ఒక అయ్యగారు ఉండాలి, లేదా ఆదివారం వెళ్ళి మనం కూడా ఒక గుడిలోకి వెళ్ళి వాళ్ళు చూసుకోవచ్చు, మనం కూడా ఒకసారి దేవుడిని చూసుకొని వద్దాం అన్న క్రైస్తవత్వంలో మిగిలిపోయారు. కానీ అసలు నిజంగా ఆయన ఎవరో తెలుసా? నిజంగా ఆయన ఎవరో తెలుసా? ఎందుకంటే తెలియకపోతే ప్రమాదం ఏంటో మీకు చూపిస్తా. అందులో ముందు ప్రమాదం అయింది, సిగ్గుపోయింది ఎవరంటే పేతురును చూపించేసా కదా. కోడితో సిగ్గు తీశాడు ఆయన, కోడితో సిగ్గు తీశాడు. జాగ్రత్త ప్రియమైన బిడ్డ. ఎందుకంటే ఈరోజు చాలామంది క్రైస్తవ సమాజము, క్రైస్తవులు ఉన్నటువంటి పేరుకి క్రైస్తవులు అని చెప్పుకునేవారు ఆయన ఎవరో తెలియట్లా, ఆయన ఎవరో గుర్తెరగట్లా, ఆయన ఎవరో అనేది అనుభూతి లోలోన అనుభూతిలో పొందక ఈరోజు చాలామంది మరి సపరించి ఏ మేలు చూడక, ఆయన రుచి ఏంటో తెలియక, ఆయన శక్తి ఏంటో పొందక ఈరోజు చాలామంది తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. అందుకనే యోబు గ్రంథము 36వ అధ్యాయము 26వ వచనం చదివి సహాయం చేయండి.
ఆలోచించుము, దేవుడు మహోన్నతుడు, మనము ఆయనను ఎరుగము,
ఆలోచించుము, దేవుడు మహోన్నతుడు, మనము ఆయనను ఎరుగము.
ఆయన సంవత్సరములు సంఖ్య మితిలేనిది.
అబ్బా చూడండి, ఆయన ఏంటంట అద్వితీయుడు, ఆశ్చర్యకరుడు తెలుసా. ఆయన అంటాడు యోబు గారు తన అనుభవంలో అసలు ఆయన మనం ఎరగం, ఆయన సంఖ్య ఆయన సంవత్సరాలు మితిలేనివి. చూడండి, మరి ఇప్పుడు ఆయన అనుభవం ఏంటి? ఆయన మనం ఎరగకపోయినాను ఆయన మన కోసం ప్రాణం ఇచ్చాడు, ప్రాణం ఇవ్వటానికి వస్తున్నాడు, ప్రాణప్రియుడు అని ఆయన ఎరిగాడు.
అందుకే నేను చూపించాలనుకున్నా. మరి ఆయన ఎరిగాడు, మరి నువ్వేమని ఎరుగుతున్నావు? నువ్వెవరవో ఎరక్కముందే ప్రాణం ఇచ్చాడు. అసలు ఆయన నేను ఎరక్కముందే నాకు ప్రాణం ఇచ్చాడు, నా కోసం ప్రాణం ఇచ్చాడు, నన్ను రక్షించాడు, నన్ను కాపాడాడు. అసలు ఆయన సంవత్సరాలు లెక్కించడానికి కానీ, ఆయన దినాలు లెక్కించడానికి కానీ అపరిమితము, అసలు మనం చాలమంటున్నాడు ఆయన. ఆయన ఎరిగింది, ఆయన యొక్క నిజమైన సాక్ష్యం ఆయన చెప్తున్నాడు. దేవుని గురించి సాక్ష్యం చెప్తున్నాడు. మరి ఈరోజు నీ సాక్ష్యం ఏంటి? ఈరోజు నీ సాక్ష్యం ఏంటి? అసలు ఆయన మనం పూర్తిగా ఎరిగామా? రెండోది ఏంటి? అసలు ఆయన మనల్ని ఎరకముందే, ఆయన మన పూర్తిగా ఎరకముందే, ఆయన మనల్ని పూర్తిగా ఎరకముందే ఆయన మనల్ని ఏం చేశాడు? మన కోసం ప్రాణం ఇచ్చాడు. మహోన్నతుడు. ఆయన ఎరిగిన సాక్ష్యం అది. మహోన్నతుడు అంటాడు, గొప్పవాడు అంటాడు, అద్వితీయుడు అంటాడు. మరి ఈరోజు నువ్వేం ఎరిగావు ఆయన గురించి? దేవుడే, దేవుడు కాదంటలా, కానీ ఆయన ఇంకా అనేక రకాలుగా మనం వర్ణించవచ్చండి. అనేక రకాలుగా. అది ఎప్పుడు వస్తుంది? యోబు గారి లాగా లోతులు అనుభవంలోకి వస్తాయి. పై పైన ఎతికితే రత్నాలు దొరకవు, పై పైన ఎతికితే చేపలు దొరకవు, పెత్త పరికలు కూడా దొరకవు. లోలోన లోతుల్లో ఈ క్రైస్తవ అనుభవం కూడా లోతుల్లో ఉండాలండి. మన అనుభవం, మన విశ్వాసము లోతుల్లో ఉంటేనే ఈయన ఎవరో తెలుస్తుంది యోబు గారికి లాగా. అందుకనే ఇంకొక ఆయన ప్రసంగి 10:15,
ఊరికి పోవు త్రోవ
ఊరికి పోవు త్రోవ ఎరుగిన వారై బుద్ధిహీనులు తమ ప్రయాస చేత.
ఎరుగని వారై బుద్ధిహీనులు తమ ప్రయాస చేత ఆయాసపడుదురు.
అబ్బా, ఈయన ఇంకా వెరైటీగా జ్ఞాని కదా ఎంతైనా ప్రసంగి 10:15 ఊరికి పోయేవారు తమ ఊరిని తెలియనట్లుగా బుద్ధిహీనులు ఊరకనే ప్రయాస పడుతున్నారంట. బా, ఎంత చక్కగా చెప్పాడు. నేను అర్థమైందా మీకు? ఆ జ్ఞానం చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఊరికి పోయేవారు ఆ ఊరిని తెలవకపోతే ఆ ఊర్లోకి వెళ్తాడా? అక్కడే తిరుగుతాడు. గమ్యానికి వెళ్ళలేడు, ఇంటికి వెళ్ళలేడు, పెళ్ళం బిడ్డలు కలుసుకోలేడు, హాయిగా ఉండలేడు. ఎందుకని? ఊరిని ఎరగలా అంటే అది మర్చిపోయాడు. మర్చిపోవటం కూడా కాదు, ఆ మాట కూడా అనకూడదు. అసలు ఎరగలా, అసలు ముందు అసలు తెలుసుకోవాలా, నేను ఏ ఊరి నుంచి వచ్చాను, ఏ ఊరు వెళ్ళాలో తెలుసుకోవాలా. ఏదో వచ్చేసాడు ఊర్లోకి, ఇంకంతే, మళ్ళీ తిరిగి ఎటు వెళ్ళాలో తెలియలేదు అన్నయ్యకి. అంటే అక్కడే ఉంటాడా లేకపోతే ఏం చేస్తాడు? అక్కడే ఉంటాడు అంతే, అక్కడే తిరుగుతూ ఉంటాడు. ఈరోజు క్రైస్తవత్వం కూడా ప్రసంగి జ్ఞాని చెప్పిన మాట కరెక్ట్. ఏదో రావాలి కాబట్టి వచ్చేసాం, పొందాలి కాబట్టి దేవుడు మనకు ఒకడు దేవుడు ఉండాలి కాబట్టి, ఒక గుడి ఉండాలి కాబట్టి, ఒక అయ్యగారు ఉండాలి కాబట్టి మనం వచ్చేసాం అంతే. అందుకనే మళ్ళీ తిరిగి చక్కటి అనుభవం కలిగినటువంటి స్థితిలోకి వెళ్ళలేకపోతున్నావు నువ్వు. చక్కటి సుఖ సంతోషాలు కలిగినటువంటి ఆనందకరమైన జీవితంలోకి నువ్వు వెళ్ళలేకపోతున్నావు. ఎందుకని? ఈ వచ్చిన మార్గము, ఆ పొందే ఆయన, ఆ ఇచ్చే ఆయన గురించి నువ్వు తెలుసుకోకపోతే ఏ ఉపయోగం ఈరోజు? ఒక ఊరోడు ఒక ఊరు నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ ఆడు ఊరికి వెళ్ళాలంటే వాడికి గుర్తుండాలి, నేను ఏ ఊరు నుంచి వచ్చాను, ఏ దారిలో వచ్చాను, ఎటుకుండా వెళ్ళాలనేది వాడికి ఒక గుర్తుంటే వాడు వెళ్తాడు. ఈరోజు క్రైస్తవ సమాజం కూడా ప్రసంగి చెప్పినట్లుగా మనం గుర్తు ఎరగట్లా. రావటానికి వస్తున్నాం, రావటానికి కూర్చుంటున్నాం, రావటానికి బైబిల్ ఉంది, రావటానికి మాట్లాడుతున్నాం, కానీ మరలా తిరిగి ఆ స్వామిని ఆస్వాదించటానికి, ఆ స్వామి దగ్గర మనం పొందటానికి ఆ దారి అనేది నువ్వు మర్చిపోయావు. ఏదో నామకం వచ్చేసాం, మనం మర్చిపోయాం, ఏదో వెళ్ళిపోతాం అనుకుంటున్నావు. ఎలా నువ్వు పొందవు. అసలు ఊరు వెళ్ళినట్లుగా నువ్వేమి ఈ స్వామి దగ్గర నువ్వేం పొందవు. యేసు స్వామి దగ్గర నువ్వేం పొందటానికి అవకాశం లేదాక, అవకాశం లేదన్నయ్యా. ఈయన్ని సరిగ్గా నువ్వు ఎరిగితేనే, ఎరగలిగితేనే, గుర్తెరిగితేనే, ఆస్వాదిస్తేనే, లోతుల్లో ఆ అనుభవానికి నువ్వు వస్తేనే నువ్వేదన్నా ఈ స్వామి దగ్గర, ఈ సమాజం దగ్గర నువ్వు పొందగలవే తప్ప లేకపోతే నువ్వేమీ పొందలేవు. ప్రియమైన బిడ్డలారా జాగ్రత్త. ఎందుకంటే క్రైస్తవ సమాజం ప్రసంగి చెప్పినట్లుగానే ఉండిపోయింది. యోబు యొక్క అనుభవంలో ఎరిగినట్లుగా ఈరోజు లేము మనము చాలామంది. అందుకనే మన జీవితాలు పాడైపోయాయి. అందుకనే ఒక కుటుంబం గురించి, ఒక వ్యక్తి గురించి ఈరోజు మీకు చూపించాలని ఆశపడుతున్నా. ఎందుకని ఆ కుటుంబం పాడైపోయింది? మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనము చదివి సహాయం చేయండి.
ఏలీ కుమారులు యెహోవాను ఎరుగని వారై
ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారై.
మిక్కిలి దుర్మార్గులైయుండిరి.
అబ్బా చూడండి, గొప్ప సేవకుడు, గొప్ప పరిచారకుడు. ఒక రకంగా ఆది కాలంలో అంత పరిచారకుడు, అంత సేవకుడు మరి బహు అరుదు. అట్లాంటి వాళ్ళు ఒక ఆయన ఏలీ గారు. ఏమైపోయిందంటే వాళ్ళ కుటుంబం, వాళ్ళ పిల్లలు ఏమైపోయారు? మరి అయ్యగారు బోధ చేస్తున్నాడు, అసలు బోధ వినాల్సినటువంటి ఆ కుటుంబం బోధనలా ఎరగలా, పాడైపోయారు, వాళ్ళ పిల్లలు పాడైపోయారక. అంటే ఈ యొక్క ఉదాహరణ నేను ఎందుకు తీసుకున్నానంటే, దేవుని పిల్లల్ని ఆయన క్షమించకపోతే మిగిలిన వాళ్ళు మీ సంగతి ఏంటి? మీ సంగతి ఏంటి? ఏదోలే నా సేవ చేస్తున్నాడు పాపం, ఏదో తెలుసో తెలియక వాళ్ళ పిల్లలు తప్పు చేశారని ఆ అవకాశం కూడా లేదంటే ఇక మీకు అవకాశం ఉంటుందా? గుర్తెరగకపోతే. ఏలీ గారు బోధకుడే, మంచి బోధ చేశాడు, మంచి ఉపచారం చేశాడు, మంచి పరిచయం చేశాడు, బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. కానీ ఏం జరిగింది? ఆ బోధ ఆ కుటుంబానికి ఉపయోగపడలా, ఆ పరిచర్య వాళ్ళు గ్రహించలా, ఆ కుమారులు అనేవాళ్ళు గ్రహించలా. ఆ గ్రహించిన సంగతి ఈయన కూడా గ్రహించలా, ఆ యొక్క సమూయేలు గారు చెప్పేదాకా. ఎందుకని అంటే ఈరోజు 100కి 95 కుటుంబాలు ఎలా ఉండిపోయాయి. బోధ చేసే కుటుంబాలు, బోధకుల కుటుంబాలు ఇట్టాగ ఉన్నాయి, వినే విశ్వాసుల కుటుంబాలు కూడా ఇట్టాగే ఉన్నాయి. మరి ఏంటి కారణం అంటే, మొదట నేను తీసుకున్న అంశం అదే, ఆయన్ని మనం ఎరగట్లా. సామాన్యంగా అందరిలాగానే, అందరి దేవుడిలాగానే వాళ్ళు పండక్కి వెళ్తారు గుడికి, మనం పండక్కి వెళ్తాం. వాళ్ళ గురువారం వెళ్తారు, మనం కూడా ఒక ఆదివారం పెట్టుకున్నాం వెళ్తున్నాం, అంతే తప్ప ఈయన ఎరిగావా? ఎరిగితేనే ఆయన ఏంటో నీకు తెలుస్తుంది, ఆయనకి నువ్వేమి ఇవ్వాలో తెలుస్తుంది, ఆయన నీకేమిస్తాడో తెలుస్తుంది. ఈ రెండూ తెలియనప్పుడు ఏం ఉపయోగం? సమూయేలు కుటుంబంలాగా, దాన్ని అంటే క్షమించండి, ఏలీ కుటుంబంలాగా మిగిలిపోవాల్సి వస్తుంది. బోధకుడు కానీ ఏం చేశారు వాళ్ళు?
ఘోర కార్యాలు చేశారు. ఎందుకు చేశారు? ఆయన ఆ వాక్యాన్ని, ఆ నాన్న చెప్పే వాక్యాన్ని, ఆ సేవకుడు చెప్పే వాక్యాన్ని ఎరిగితే చేసేవాళ్ళు అంటారా? ఖచ్చితంగా ఉపయోగపడేది. పాదములకు దీపం కదా. పాదముల దీపము, హృదయాంతరంగముల ఆలోచన, ఈ మూలికల సైతం దూర్చే శక్తి వాక్యానికి ఉంది కదా, చీల్చి చెండాడుద్ది కదా. ఆ ఇద్దరు కుమారులు ఎవడికొకడు పనిచేసేది, ఒకడే రక్షించబడేవాడు కదా. కానీ ఎందుకని కారణం ఏంటంటే ప్రియమైన బిడ్డలారా, ఎరగలా సామాన్యంగా నుండిపోయారు. అందుకనే అసలు మనం ఈ లోకంలో మనం వేరండి, ప్రత్యేకించబడిన వారం, మరి వేరు చేయబడిన వాళ్ళం, అందరిలాంటి వాళ్ళం కాదు. ఎలా ఉంది మరి నీ అనుభూతి? నువ్వేం ఎరిగావు? నేను ఎరిగా. నా కుటుంబాన్ని కూడా, నాకు ఇచ్చినటువంటి కొద్ది గొప్ప సంఘానికి కూడా ఎరిగింప చేస్తున్నా. మనం వేరు, మన పుట్టకే వేరు, మన రక్తమే వేరు, మన జీవనమే వేరు, మన పరిస్థితులే వేరండి. ఈ ముందు గుర్తెరిగితే ఈయన చెప్పిన మాటలు వింటావు, శ్రద్ధగా వింటావు, ఎలా జీవించాలో తెలుస్తుంది, ఎలా బ్రతకాలో తెలుస్తుంది, ఇతరులతో ఎలా మాట్లాడాలో తెలుస్తుంది, ఈ లోకంలో ఎలా జీవించాలి, పాపము జోలికి వెళ్ళకుండా ఉండాలంటే ఏం చేయాలి, పాపం మనకు అంటకుండా, మన పిల్లలకి అంటకుండా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే ఎలా ఉంటుందో తెలుస్తుంది. అసలు ముందు మన పుట్టకే మనకు తెలియనప్పుడు, మన జన్మే మనకు తెలియనప్పుడు ఏంటి? క్షమించండి, మరొక జన్మ అంటే మానవ జన్మ అయి కాదు. రక్షించబడిన తర్వాత మరో జన్మ మనము, అవును కదా, మారు మనసు పొందిన తర్వాత, తిరిగి పుట్టిన అనుభవంలోకి మనం వచ్చిన తర్వాత అట్లీస్ట్ ఆ అనుభవాన్ని కూడా మనం ఎరగకపోతే, ఆ జన్మ యొక్క అర్థము, ఆ మారు మనసు యొక్క అర్థము, తిరిగి పుట్టే అనుభవం కూడా నువ్వు తెలుసుకోకపోతే ఇక నీకేం లాభం? ఏం పనిచేయదు. ఏలీ గారి కుటుంబంలాగా. అందుకని ఉదాహరణ ఎందుకు తీసుకున్న సేవకుల కుటుంబాన్ని ఆయన క్షమించలా. ఇంకోటి ఏంటో తెలుసా, దేవదూతలు సైతం ఆయన బంధించేసాడంట. రేపు తీర్పు దినం కూడా అవి కూడా వస్తాయంట బయటికి, దేవదూతలు రండి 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 అని. అంటే ఏంటి? పాపం చేసిన వాడిని ఎవ్వడం వదలడు ఆయన. అంటే పాపం అంటే ఏంటి? మనం ఏదేదో చెప్పుకుంటాం, ఆజ్ఞాతిక్రమమే పాపం అంటే. ముందు ఆయన ఎరగకపోవటం, ఆయన ఆజ్ఞలు ఎరగకపోవటము, ఆయన గుర్తెరగకపోవటం, ఆయన నిజంగా పూజించకపోవటం, నిజంగా ఆయన ఆరాధించకపోవటమే పాపమే కదా. మరి అలాంటప్పుడు ఎవడు రక్షించబడతాడు? ఎవడు రక్షించబడతాడంటే ఆయన ఎరిగిన వాడే, ఆయన చిత్తాన్ని ఎరిగిన వాడే, ఆ తండ్రి చిత్తాన్ని, ఆ కుమారుడి చిత్తాన్ని, పరిశుద్ధాత్ముడి యొక్క చిత్తాన్ని ఎరిగిన వాడే రక్షించబడతాడు. వాడికే దేవుడు సుఖాలు, ఆనందము, సంతోషము, సమాధానం ఇచ్చి చిగిరింపు చేస్తూ ఉంటాడు. దినదినము చిగిరింపు చేస్తూ ఉంటాడు, దినదినము వర్ధిల్లింపజేస్తూ ఉంటాడు. బ్రతకలేను అనుకున్న వాడికి బ్రతికింపజేస్తాడు. నేనే నా బతుకు ఎందుకులే అనుకున్న వాడికి, చీ అనిపించిన వాడికి ఆసక్తి కలిగిస్తాడు బ్రతుకు మీద. పోగొట్టుకున్న వాడికి సమృద్ధుగా మళ్ళీ దయచేస్తాడు. అప్పుడు నువ్వు అనుకుంటున్నావు చూడు, ఆశ్చర్య అద్భుతకాలు చెయ్యయ్యా చెయ్యయ్యా నువ్వు అనుకుంటావు తప్ప, అప్పుడు చేస్తాడు నీ పట్ల. ఆయన ఎరిగితే, ఆయన గుర్తెరిగితే జాగ్రత్త. అందుకనే ఇంకో మాట చూసుకుందాం. అదే మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 7వ వచనము చదివి సహాయం చేయండి.
సమూయేలు అప్పటికి యెహోవాను ఎరుగకుండెను.
సమూయేలు చాలండి. ఏమన్నాడుగా ఇక్కడ పాప ఈయన బాలుడైన సమూయేలు, ఈయన కూడా చూసుకోవాలి ఒకసారి మనం. ఒకసారి చెప్పాడు, రెండుసార్లు చెప్పాడు, ఎరగలా. మూడోసారి అమ్మ చెప్పిన తర్వాత అయ్యా దేవుడు చెబుతున్నాడు రా, వెళ్ళి ఇని మాట అంటే విన్నాడు. ఇది కూడా ఎందుకు తీసుకున్నాను, ఈ అంశం కూడా ఎందుకు తీసుకున్నానంటే, తప్పులు అందరం చేస్తామండి. తప్పులు చేయనోడు ఎవడో? అసలు తప్పులు చేసేదే క్రైస్తవులు, తెలిసి తప్పులు చేసేదే క్రైస్తవులు. అయినను సరే క్షమించే కూడా నా దేవుడి దగ్గర ఉందండి. అందుకని బారుగా చేసుకుంటే అలమాకండు లేని పెనుకోవాలి. ఈ సమయాలకు లాగా ఒకసారి తెలిసి ఒకసారి తప్పిపోయావా, రెండుసార్లు తప్పిపోయావా, మూడోసారి అయినా ఆయన మాట నువ్వు సమయాలకు లాగా నువ్వు దీవించబడిపోతున్నావు అన్నాడు. ఇప్పటికే నీదైనా గుర్తెరుగు. ఏం చేస్తున్నప్పుడు క్రైస్తవులు బారుగా చేసుకుంటూ వెళ్తారు. మళ్ళీ ఆదివారం వచ్చేసి దేవా నన్ను క్షమిస్తే, దేవా నన్ను క్షమిస్తే, ఆశ్చర్య అద్భుతంగా ఎట్ట చేస్తాడు? మళ్ళీ వెళ్తుంది, ఆదివారం కూడా అయిపోద్ది, మళ్ళీ వెళ్తుంది, మళ్ళీ తప్పుల మీద తప్పులు చేసుకుని మళ్ళీ వచ్చేసేసి నేను దాని అంటారు ఉపవాసం అంటే నేను నీళ్లు కూడా తాగను, అట్ట చేస్తాను నేను ఉపవాసం, ఉపవాసం అంటే నేను గుళ్ళో ఉండి పోకలాడతాను, నేను అట్ట చేస్తానని మళ్ళీ అయ్యగారికి ఎదురు క్లాస్ తీసుకుంటూ ఉంటారు. వీళ్ళు క్లాసిఫికేషన్ చేస్తూ ఉంటారు, ఉపవాసాలు ఎట్ట ఉండాలో కూడా చెప్పేస్తారు మాకు. ఏం ఉపయోగం అండి? ఏం ఉపయోగం? ఒక అంతమంది ఉండొద్దా? ఒక ముగింపు ఉండొద్దా? దేనికైనా ఒక ముగింపు వద్దా? ముఖ్యంగా పాపానికి, అవిధేయతకి ముగింపు వద్దా? దిద్దుబాటు చేసుకోవద్దా? నీ గుర్తెరగకుండా దేవుడు కార్యాలు చేయమంటే అటు చేస్తాడు. మరి సమూయేలు అంత గొప్పవాడు ఒకటే కారణం ఏంటి చెప్పండి? ఈరోజు ఫస్ట్ సారి వినలా, ఎరగలా, రెండోసారి ఎరగలా. అమ్మ దగ్గరికి వెళ్ళాడు, అమ్మ ఏంటి వస్తుంది ఏంటన్నా, ఒరే దేవుడు రా, వెంటనే వెళ్ళి ఉన్నానయ్యా అను అనందయ్య అనడలేదా? అంతే, పరిస్థితి మారిపోయింది. నువ్వు కూడా అంతే, బాధపడమాక, ఎవడో నీతిమంతుడు లేదు, కానీ ఇప్పటికైనా దిద్దుకో. ఆయన పాదాల దగ్గరికి వచ్చి అయ్యా నిన్ను ఎరగాలని, నిన్ను పూర్తిగా నేను అవగాహన చేసుకోవాలని, నీతో నేను పయనించాలని, నీకు నేను సాక్షిగా జీవించాలని, లేకపోతే నీకు మంచి నమ్మకమైన ఒక విశ్వాసిగా జీవించాలని ఆశపడుతున్నానయ్యా, జరిగిందేదో జరిగిందని ఇప్పటికైనా సమయాలకులాగా నువ్వు ఒక పాదాల దగ్గరికి రా. దేవుడు అంటే ఏంటో నీకు చూపిస్తాడు, ఆయన కార్యాలు ఏంటో నీకు చూపిస్తాడు, ఆయన పనులు ఏంటో చూపిస్తాడు, ఆయన అద్భుత ఆశ్చర్య. జుంట తేనె దారుల కన్నా నువ్వు పాట పాడినంత వల్ల ఉపయోగం లేదక్క. అది నిజంగా ఆ జుంట తేనె దారులు అనుభవించావా? అనుభవించగలవా? చనిపోయేలోపు అనిపించగలవా? ఓ వీక్షకులారా, ఓ సంఘమా, నేను ప్రశ్నిస్తున్నా, నేను అనుభవిస్తున్నా. దరిద్రుణ్ణి, దౌర్భాగ్యుణ్ణి, నీచుడిని, నిందాస్పదుణ్ణి, ఎందుకురా బతుకు ఈ జన్మ, ఎందుకు ఈ జీవితం అనుకున్నా నా పరిస్థితిని. ఘోరమైన పాపిని, ప్రధాన పాపిని, చనిపోతే ఇప్పటికి నా సమాధి మీద మరి చెట్లు మొలవాల్సిన నా బ్రతుకుని ఈరోజు అద్భుతంగా మార్చి ఆయన ఎవరినో నేను సంపూర్ణంగా ఎరిగే దేవుడు అవకాశం నాకు ఇచ్చాడు. ఒకటి రెండు సార్లు అటు ఇటు జరిగినా సరే ఆయన ఎరగటం తెలుసుకున్నాను, ఆయన ఎరిగాను, గుర్తెరిగాను, ఏంటి అనేది ఎరిగాను, ఏమై ఉన్నాడో ఎరిగాను, ఏం చేస్తాడో తెలుసుకున్నాను, నేనేం చేయాలో తెలుసుకున్నాను, నేను ఏం చేస్తే నా దేవుడు నాకేమిస్తాడో తెలుసుకున్నాను. నా జీవితాన్ని సుఖాంతం చేసేసాడు, చేస్తూనే ఉన్నాడు. మరి ఇప్పటికైనా దిద్దుకో. సమయాలు ఎరగలా, మొదట పిలిచినప్పుడు ఎరగలా, రెండోసారి ఎరగలా, మూడోసారి అమ్మ చెప్పినప్పుడు వెంటనే నేను ఉన్నానయ్యా అన్నాడు. అంతే.
సమూయేలుని బాగా మార్చేశాడు, దీవించాడు, ఆశీర్వదించాడు. మిమ్మల్ని కూడా నక్క ఇప్పటికైనా సరే ఆయన ఎరగండి, ఆయన ఎరగండి అక్క, నిజంగా ఎరగండి, లోతుల్లో ఎరగండి, లోతైన అనుభవాలు ఎరగండి. పై పైన ఎరగా పండగ ఆచారాలుగా కుల క్రైస్తవులుగా ఎరగమాకండి అక్క, ఏముండదు, ఏముండదు ఎటువంటి ప్రశ్న. ఆయన ఏంటో ఎరగండి అక్క, ఆయన ఏమన్నాడు ఎరగండి అక్క, ఆయన ఏం కలిగి ఉన్నాడు ఎరగండి అక్క. అప్పుడు దేవుడు తప్పక నీ ఆశను నెరవేర్చి, నీ ఆశను భంగపరచక, అవమానపడిన చోట తలగా ఉంచి గొప్ప సాక్షిగా ఉంచుతారని నా అనుభవ సాక్ష్యం. కాబట్టి అట్టి మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించాలని, దేవుడు ఇచ్చిన మాటలు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? అందరూ తలలు వంచి కన్నులు మూసుకున్నట్లయితే ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీ వందనాలు, స్తోత్రాలు రాజా. నిజమే, ఈ క్రైస్తవ సమాజము 99% అసలు నిన్ను ఎరగలేదయ్యా. మాకు ఒక దేవుడు ఉన్నాడు అని ఎరిగారంతే. మాకు ఒకటి ఉండాలని ఎరిగారు, అది కూడా ఒక ఆదివారం కూడా ఉండాలని ఒక వారం పెట్టేసుకున్నారు తప్ప అసలు నువ్వెవరు, నువ్వేమై ఉన్నావు, అసలు మాకు దేవుడిగా ఎందుకు వచ్చావు, అసలు నువ్వేం చేసావు, మేమేం చెయ్యాలి అనేది ప్రభు ముఖ్యమైన భాగాల్లోకి వెళతలేదు, లోతుల్లోకి వెళతలేదు, పై పైనే జీవిస్తున్నారు తప్ప. అందుకనే ప్రభు రత్నాలు లేవు, కార్యాలు లేవు, అద్భుతాలు లేవు, సాక్ష్యాలు లేవు యేసయ్య. అటువంటి సంఘముగా నా సంఘాన్ని వీక్షకులు ఉంచక ఇప్పటికైనా సంపూర్ణంగా నేను ఎరిగి, సమూయేలుకులాగా ఎరిగి 1-2 సార్లు తప్పినాను, చివరికైనా ఎరిగితే మంచి బ్రతుకుంటుందయ్యా, లేని ఎడల ఏలి కుటుంబంలాగా మిగిలిపోతానయ్యా. అటువంటి నలుబుల్లో నా సంఘాన్ని, నా వీక్షకుల్ని, నా కుటుంబాన్ని ఉంచక అక్కడ పర్యంతము బలా నమ్మకమైన దాసులుగా ఉండి నీ రాజ్యానికి వారసులయ్యే అవకాశం నాకు మాకు దయచేయమని, ఎంతమంది వీక్షకులు వీక్షించారో వారందరినీ దీవించిన కృపచేత బలపరిచి రక్షించమని మా ప్రభును రక్షకుడైన యేసు పరిశుద్ధ నామమును అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మంచి ప్రియమైన సంఘమా, మరొక అంశంతో రేపు వారం కలుసుకుందాం. అప్పటి వరకు ప్రభు పేట వందనాలు. Till then, bye.